చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక గౌడ సంఘం ఆధ్వర్యంలో రేణుక ఎల్లమ్మ ఆలయ సమీపంలో నిర్మిస్తున్న మల్లికార్జున స్వామి ఆలయ నిర్మాణానికి చందుర్తి మండల కేంద్రానికి చెందిన ఎన్నారై మోతే రాములు 10 లక్షల రూపాయలు విరాళం ఇవ్వడమే కాకుండా దుబాయ్లో ఉన్న తన మిత్రుల నుండి ఆలయ నిర్మాణానికి విరాళాలు సేకరించి 8 రూపాయలను గురువారం రోజున గౌడ కుల సంఘ సభ్యులకు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయ నిర్మాణానికి సహకరించిన ప్రతి ఒక్కరిపై స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ కుల సంఘ నాయకులు పులి సత్యం, చిలుక పెంటయ్య, పులి నారాయణ, కత్తి తిరుపతి, గుగ్గిల గంగాధర్, పులి గంగాధర్, గ్రామ నాయకులు లింగాల మల్లయ్య, షిరిడి మల్లేశం, కైరా గంగాధర్, కైరా లింగయ్య, బత్తుల వసంతరావు, భరత్, ఎండి బాబు, రవీందర్ రెడ్డి, గౌడ కుల సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో
అందరం
మరి అన్ని కుల సంఘాల పెద్ద మనుషులు ప్రముఖ పాత్ర వహిస్తున్న గుడి నిర్మాణంలో వేగవంతం చేయడానికి ఆర్థిక వనరులు ఎన్ఆర్ఐ మోతెరాములు గారు వారు 10 లక్షలు ఇవ్వడమే కాదు, దేవుడికి మల్లన్న మీద ఎంత ప్రేమ ఉందో మరి ఇప్పుడిప్పుడు ఇంకా మరి అర్థమవుతుంది, సంతోషపడుతున్నాం. దుబాయ్లో ఉన్నటువంటి మిత్రుల ద్వారా కూడా వాళ్ళ సహాయ సహకారాన్ని తీసుకొని ఈ గుడి వేగవంతం చేయాలి, ఇది తొందరగా ఇనాగ్రేషన్ చేయాలి అన్నటువంటి సంతోషంలో మరో 2 లక్షల రూపాయల దాకా నిధులు సేకరించి ఈరోజు ఇవాళ గుడి నిర్మాణం చేస్తున్నటువంటి అటువంటి పెద్దల సమక్షంలో ఇవ్వడం జరిగింది. నేను అనుకుంటా గుడి నిర్మాణం వరకు 2 లక్షలు కాదు, ఇంకా 5 లక్షల వరకు కూడా అయినా కానీ ఇంకా రెట్టింపు అయినా కానీ రాములు ఏమడతాడు. ఆ దేవుడు ఆశీస్సులు వారికి ఎప్పుడు వాళ్ళ కుటుంబానికి వాళ్ళ అందరికీ అండదండగా ఉండి వారు ఆరోగ్యంగా ఉండి మరి ఆ గుడితో పాటు ఈ గ్రామానికి కూడా ఎంతో ఉపయోగపడే వ్యక్తిగా నేను గుర్తిస్తూ మరి మరొక్కసారి మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరితో పాటు రాములు గారికి కూడా నేను మరొక్కసారి ధన్యవాదాలు చెప్తున్నా.
చందుర్తి గ్రామంలో మల్లన్న దేవుని గుడి నిర్మాణ కార్యక్రమంలో ప్రజలందరూ కులాలకు అతీతంగా ఈ యొక్క గుడి నిర్మాణానికి సహాయ సహకారాలు అందిస్తూ మరియు పెద్ద మొత్తంగా మోతరాములు ఎన్ఆర్ఐ గారు 10 లక్షల విరాళమిస్తూ మరియు ఆ దుబాయ్లో ఉన్నటువంటి దోస్తులకు వాళ్లకు తెలియజేసుకుంటూ అక్కడి నుంచి విరాళాలు తెస్తూ ఇస్తున్నాడు. కాబట్టి ఆ యొక్క భగవంతుని కృప వలన ఈ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండి ఈ గుడి నిర్మాణానికి ప్రతి ఒక్కరు సహకరించి ఈ గుడి నిర్మాణం తొందరగా పూర్తయి ఆ మల్లన్న దేవుని ఆశీస్సులు అందరిపై ఉండాలని ప్రతిరోజు ప్రతినిత్యం కోరుకుంటూ మరియు ఈ గుడికి సహకరించిన పెద్ద మనుషులు కానీ ఆలయ కమిటీ సభ్యులు కానీ అందరూ త్వరితగతిన తొందరగా పూర్తి చేయాలని చెప్పి మనవి చేస్తూ ఈ యొక్క ఈ పరిసర ప్రాంతాల ప్రజలందరి ఆయురారోగ్యాలు ఉంచి అష్టైశ్వర్యాలు ఇవ్వాలని భగవంతుని కోరుతూ తొందరగా వచ్చే సంవత్సరం లోపే ఈ యొక్క ఆలయ నిర్మాణం పూర్తి చేసుకొని మరియు పూర్తి చేసుకోవాలని ఈ యొక్క ఆలయ.
ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు, చిన్నలకు పెద్దలకు. అయితే ఇంతకుముందు మల్లన్న దేవుని టెంపుల్ కడతామని చెప్పి అన్నప్పుడు ఒక 10,000 విరాళంగా మనం ఇవ్వడం జరిగింది. సారీ, 10 లక్షలు. రెండోది, మా తోటి మిత్రులు, మా కంపెనీ స్టాఫ్, మా అనాములు కూడా అందరు దుబాయ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఇట్లా మీకు తోచినంత మల్లన్న దేవునికి మనం చేయాలి, ఆర్థిక సహాయం చేయాలి, గుడికి టెంపుల్ చేయాలని చెప్పి మేము అడగడం జరిగింది. జరిగితే మా మిత్రులు కట్కం రవాణా 25,000, గంగమల్లయ్య తోకల గంగమల్లయ్య 26,000, మల్లారపు కోరెపు మల్లేశం రాయలింగంపేట అతడు 20,000, మిగతా ఫ్రెండ్స్ అందరూ 10,000, 5,000, 4,000, 2,000 ఎవరు తోచినంత వాళ్ళు ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని ఇంకింత మా మిత్రులు కూడా చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా గ్రహించి వాళ్ళు తోచినంత ఆర్థిక సహాయం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ మల్లన్న దేవుని గుడి ఎంత జల్దీ కంప్లీట్ అయితే అంత బాగుంటుందని చెప్పి ఆశిస్తూ మాతో సాధ్యమైన మందం ఇంకా హెల్ప్ చేయడానికి మేము సహకరిస్తామని చెప్పి.